హలో సార్ నేను గుర్తించి మాట్లాడుతున్నాను లైవ్ టెలికాస్ట్ చూస్తున్నాను పెట్టే వెలిగించే ఎగ్గిని ప్రాణాలు తీస్తుంది ఇదే అగ్గిని గుండెలో వెలిగించుకో వందల మందికి వెలుగునిస్తుంది నా సార్ ఇలాంటి లేదు ఏంట్రానికి దేవుడు నాకు రెండు సార్లు పిల్లలు ఇచ్చాడు ఒకసారి వాళ్ళని నాకు దూరం చేశాడు ఇప్పుడు నన్ను వీళ్ళకి దూరం చేస్తున్నాడు అలా అనకండి మీకేం కాదు ఒకవేళ ఏదైనా జరిగితే వీళ్ళని బరువు అనుకోకు బాధ్యత అనుకో జాగ్రత్త సూర్యం నీకు ప్రమోషన్ వచ్చిందా వచ్చింది సార్ కానీ వద్దన్నా ఏ ఒక రౌడీని పట్టించి ఒక కేడిని పట్టించి ఒక స్మగ్లర్ ని పట్టించి ప్రమోషన్ తీసుకోవడం అర్థం ఉంది సార్ కానీ ఓ దేవుడిని పట్టించి తీసుకోవాలనిపించలేదు సార్ సూర్యం నీ డ్యూటీ నువ్వు చేశావు అందరూ నీలాగే సిన్సియర్ గా డ్యూటీ చేస్తే ఈ ఠాగూర్కి కోర్టుమెట్లెక్కే అవసరం ఉండేది కాదు నువ్వు ఇలాగే నిజాయితీని నమ్ముకో భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పండి గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు అదే నేను చేస్తున్నాను ఇంకా ఈ ప్రమాణాలు దేనికి సార్ అది కోర్టు ఆనవాయితీ గీతమే చేయటం మీకు ఇష్టం లేకపోతే మీ ఆత్మసాక్షిగా ప్రమాణం చేయాలి థ్యాంక్ యూ సార్ నా ఆత్మసాక్షిగా చెప్తున్నాను సొసైటీలో జరిగే అన్యాయాలు చూడలేక ఏసీఎఫ్ ని స్థాపించారు ఆ సంస్థ చేసే పనులన్నిటికీ నేనే కర్త కర్మ క్రియ ఠాగూర్ గారు ఒక ముఖ్యమంత్రికి ఉన్నంత నెట్వర్క్ మీకుందని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తాండి ఇంత మేధస్సు ఉండి అంతమంది ఫాలోయర్స్ ఉండి ఈ మార్గాన్ని ఎందుకెంచుకున్నారు కొన్ని సంవత్సరాల క్రితం పేరు మోసిన క్రిమినల్ లాయర్ శేషగిరి రావు మిమ్మల్ని జూనియర్ గా చేర్చుకోవడానికి ఐదు వేలు లంచం అడిగితే ఉన్న ఒక్క ఇల్లు అమ్మి లంచం ఇచ్చి కన్న కూతురి పెళ్లి చేయలేక కుమిలి కుమిలి చనిపోయారు మీ నాన్నగారు మీ నాన్నగారి దుస్థితి ఏ తండ్రికి రాకూడదని ఈ మార్గం ఎన్నుకున్నాను ఈ సంగతి మీకెలా తెలుసు మీరే అన్నారు సార్ ఈ ముఖ్యమంత్రి నెట్వర్క్ ఉందని చూడండి మిస్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఆంధ్రప్రదేశ్ లో ఎవరి చరిత్ర ఏమిటో తెలుసుకోగలిగిన మీకు లంచం తీసుకోవడం కంటే మర్డర్ చేయడం పెద్ద నేరం తెలియదా లంచాలు తీసుకోవడం మీ దృష్టిలో పెద్ద నేరం కాకపోవచ్చు సుబ్బారావు గారు ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా ప్రభుత్వ ఉద్యోగం చూస్తున్న మీకు ట్విన్ సిటీస్ లో ఐదు కోట్లు విలువ చేసే కమర్షియల్ కాంప్లెక్స్ రాజమండ్రిలో ఒక థియేటర్ బెజవాడ గవర్నర్ పేట సెంటర్ లో మూడు బ్రాండ్ షాపులు ఇవన్నీ ఎలా వచ్చాయి దోషులుగా దోషుగా వచ్చాయి

కాలధర్మం అని తెలిసి ఏమీ చేయలేక కన్నీళ్లు పెట్టుకుంటా అలాంటి కన్న తలు కన్న భరతమాత మాత లంచం అనే మహమ్మారి సోకి అకాల మరణంతో అర్ధంతరంగా చనిపోతుంటే చూస్తూ ఎలా ఊరుకోమంటారు ఇండియా ఇస్ ద గ్రేటెస్ట్ కంట్రీ ఒక ఇండియా రెండు వందల యాభై సింగపూర్ తో సమానం ఒక ఇండియా ఎనిమిది జపాన్తో సమానం ఇండియా జనాభా కోట్లు అమెరికా జనాభా ఇరవై ఎనిమిది కోట్లు ఇరవై ఎనిమిది కోట్ల ఒక బిల్ గేట్స్ పుడితే నూట రెండు కోట్ల ఎంతమంది పుట్టాలి కానీ ఒక్కడు ఒక్కడు కూడా పుట్టలేదు కారణం మన దేశంలో సైంటిస్టు చేసే ప్రయోగాలు వెలుగు చూడాలంటే లంచం మేధావుల ఉపయోగపడాలంటే లంచం అందుకే సార్ భవిష్య బిల్ గేట్స్ మన దేశం పరాయ దేశాలకు వలస పోతున్నారు చెప్పులు కుట్టుకునే అబ్రహం లింకర్ అమెరికా అధ్యక్షుడు అయ్యాడు మన దేశంలో అలాంటి అబ్రహం లింకర్లు ఇంకా చెప్పులు కుట్టుకుంటునే బతుకుతున్నారు కారణం లంచం మన దేశంలో అడుగు అడుగున లంచం మున్సిపాలిటీ నీళ్లు రావడానికి లంచం ఇల్లు కట్టడానికి లంచం కరెంటు ఇవ్వడానికి లంచం ఆ కరెంటు తీయకుండా ఉండడానికి లంచం రేషన్ కార్డుకు లంచం రేషన్ తీసుకోవడానికి లంచం రైతులకు రుణాలు ఇవ్వాలంటే లంచం ఆ రుణాలు కట్టలేని పరిస్థితుల్లో ఆస్తులు నిలుపుకోవాలంటే లంచం హాస్పిటల్లో ఆడపడుచు ఆపరేషన్ లంచం బర్త్ లంచం డెత్ సర్టిఫికేట్ లంచం మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చిన దాకా లంచం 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 అగ్గిపెట్టెల దగ్గర నుంచి రైలు పెట్టెల దాకా అవినీతి నడుస్తూ ఉంటే బతుకు రైలు ఏ పట్టాల మీద నడపాలి సార్ అంటే లంచం లేకుండా ఈ దేశంలో ఏ పని జరగదు అండి రిక్షా వాడికి భయం పోలీస్ అంటే పగడిపూట లైట్ లేదని కేసు పెడతాడేమోనని లారీ డ్రైవర్ కు భయం ఆర్టీఓ అంటే పర్మిట్ ఉన్నా లేదని లారీని రోడ్డు మీద అడ్డంగా నిలిపేస్తాడేమోనని రిటైర్ అయిన వాడికి భయం పెన్షన్ తీసుకోవాలంటే నువ్వు బతికే ఉన్నావు నా సర్టిఫికేట్ అడుగుతాడేమోనని పిల్లల కన్నా తల్లిదండ్రులకు భయం కాన్వెంట్ చదువులు అంటే ఎల్కేజీ సీటు ఎంత డబ్బు గుంజుతారోనని ఓ ఆటో డ్రైవర్ రిక్షావాడు కూలి రోజంతా కష్టపడి సంపాదించిన దాంట్లో ఈ లంచగుండలే సగం తినేస్తుంటే మిగతా డబ్బులతో పెళ్లబిడ్డలు ఏమని పోషిస్తాడు సార్ ఇప్పుడంతా లంచాలు ఇవ్వగలరా ఇవ్వలేరు ఇలాంటి వాళ్ళందరి ఆవేదన చూసే నా గుండె రగిలిపోయి ఒక్కసారి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ మాటలు గుర్తు చేసుకోండి ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో ఎక్కడ మానవుడు సగర్వంగా తలెత్తుకుని తిరగలడో ఎక్కడ ప్రపంచం ముక్కలు ముక్కలైపోయి మగ్గిపోదో ఎక్కడ మన చదువు విజ్ఞానం మూఢ నమ్మకాల్లో ఇంకిపోదో ఎక్కడ ఒక మనిషి తోటి మనిషిని దోచుకోడో అక్కడ ఆ స్వేచ్ఛ స్వర్గంలోకి భగవంతుడా నా భగవంతుడానికి మేలుకొలుపు అంటూ ఆయన గీతాంజలి రచించాడు ఆ ఠాగూర్ పేరు పెట్టుకున్న నేను ఆయన కల్లగన్న స్వేచ్ఛ స్వర్గంలోకి నా దేశాన్ని నడిపించడానికే ఈ రక్తాంజలి రాశాను ఒక లంచగొండిని చంపైన లక్ష మంది అవినీతి పరుల గుండెల్లో భయం పుట్టించాలనుకున్నాను పుట్టించాను మిస్టర్ జస్టిస్ కోర్టుకు చెవులు తప్ప కళ్ళు హృదయం ఉండవంటారు ఒక్కసారి మీ హృదయంతో చూడండి నేను చేసింది నేరమని ఇంకా మీకు అనిపిస్తే నా కోసం లా పుస్తకాలు తిరగయ్యొద్దు క్లాజులు సబ్ క్లాజులు చూడొద్దు పేరాలకు పేరాల ఆరాలు తీయొద్దు నేరం ఒప్పుకుంటున్నాను గనక మీ తీర్పు ఉరిశిక్ష అయితే ఆనందంగా ఉరికమ్మం ఎక్కుతాను ఫైనల్ జడ్జ్మెంట్ ఇవ్వండి ది కోర్ట్ ఈస్ అడ్జర్న్ ఫర్ ది జడ్జ్మెంట్ వాడి వాదన వింటుంటే నేనే కన్విన్స్ అయిపోయేలా ఉన్నాను రేపు కోర్టు వాడికి ఉరిశిక్ష పోయకపోతే మనకి చాలా డేంజర్ రేపు కోర్టుకు తీసుకొచ్చేటప్పుడు దారిలోనే వేసేస్తాను రేపటి వరకు వెయిట్ చేయకూడదు ఈ రాత్రికి వాడు చచ్చిపోవాలి ఏడు అనేది ఠాగూరు కావాలి అతని ప్రాణాలు మేం తీయాలి కోట్ రూపాయలు ఇస్తాను లంచవా రెండు కోట్లు ఐదు కోట్లు పది కోట్లు చాలా పెద్ద రిస్క్ కానీ చేస్తాను ఇక్కడికి ఎలా వచ్చానని చూస్తున్నావా నేను ఎక్కడికైనా రాగలను ఏమైనా చేయగలను కోర్టుని ఊరి శిక్ష వేయకపోయినా దీనితో కాలిస్తే ఒక బుల్లెట్ తో బాధ తెలియకుండా పోతాడు కోట్లు సంపాదించి నా హాస్పిటల్ మోహించాడు నా కొడుకు చావుకి కారణమయ్యాడు అంత సులువుగా చావకూడదరా వీడి వల్ల నేను ఎంత టెన్షన్ పడ్డానో వాడికి మీ ద్వారా తెలియాలి ఒక్కడవే మిగిలిపోయావనుకున్నాను నీ చావు నువ్వే కొని తెచ్చుకున్నా నా మనుషులు ఇక్కడే కాదు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి చోట వేళల్లో ఉన్నారు తప్పు చేసిన వాడు తప్పించుకోలేడు ఇదంతా నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి థ్యాంక్ యూ ధర్మాధర్మాలనే కాక మానవత్వంతో కూడా ఆలోచించి ఈ రోజు ఠాగూర్ కేసులో నేను ఇచ్చే తీర్పు ఈ దేశంలో చట్టాల మీద సామాన్యులకు నమ్మకం కలిగిస్తుందని భావిస్తున్నాను ఒక జడ్జిగానే కాక ఒక పౌరుడిగా కూడా ఆలోచించి ఇస్తున్న తీర్పు ఇది ఎంతో మంది అమాయకుల్ని అతి క్రూరంగా చంపిన పాకిస్తాన్ టెర్రరిస్టుల్ని పట్టుకుని కూడా ప్రాసిక్యూట్ చేయలేకపోతున్నాం లుంగిపోయిన నక్సలైట్లకి ఏ శిక్ష లేకుండా జీవనోపాధిని కల్పిస్తున్నాం ముప్పై ఆరు మంది ఉన్న ఒక బస్సుని సజీవ దహనం చేసిన వాళ్లకి ఉరిశిక్ష రద్దు చేశాం ఇలా చెప్పుకుంటూ పోతే ఒక దేవి ఒక నానావతి ఇలా ఎన్నో వీళ్ళెవరికీ లేని ఉరుశిక్షాగురికి వేయడం సమంజసం కాదని నాకు అనిపిస్తోంది ఠాగూర్ చేసిన దాంట్లో తప్పులు వెతకడం కంటే జరిగిన మంచినే పరిగణనలోకి తీసుకుంటూ అతనికి సెక్షన్ మూడు వందల పదిహేడు మూడు వందల ఒకటి మూడు వందల పదకొండు ప్రకారం ఐదు సంవత్సరాల సాధారణ జైలు శిక్ష విధించటమే ప్రజలకు మీరేం ప్రభుత్వంతో పనిచేయించుకోవటం మన హక్కు ఆ హక్కును లంచంతో కొనద్దు